మనము నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని మెడికవర్ ఆసుపత్రిలో ఉండడం జరిగింది. అయితే ఈరోజు ప్రపంచ వరల్డ్ స్పైన్ సర్జన్ డే సందర్భంగా మనతో పాటు ప్రముఖ వైద్య నిపుణులు స్పైన్ సర్జన్ డాక్టర్ శ్రీ కృష్ణాదిత్య గారు మనతో పాటు ఉన్నారు. అయితే స్పైన్ సర్జరీ అనేది ఎట్లా వస్తుంది, అసలు స్పైన్ శరీరంలో ఎంత కీలకమైన భాగము, దానికి సంబంధించి కొన్ని వివరాలు తెలుసుకుందాం.
వాడిని కూడా నేను చిన్నప్పుడు మహేశ్వర్ దగ్గర తీసుకుపోతాను.
ఇది ప్రజలకు ఒక ఉపయోగకరంగా ఒక అవగాహన కల్పించే దిశగా మెడికవర్ ఆసుపత్రి ముందడుగు వేస్తుంది.
సోను
అయితే దీనికి సంబంధించి అడిగారు సార్, ఈ స్పైన్ అనేది శరీర భాగంలో ఎలా ఉంటుంది, దీనికి సంబంధించి మీరు ఒక అవేర్నెస్ కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ అవేర్నెస్ భాగంగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రజలకు?
ఫోటోస్ దీనికి కావాలంటే ఇట్లా అనుకోవాలి. ఫోటోలు దిగేటప్పుడు ఇట్లా మలనాడు కళ్ళు పైనుంచి
స్పైన్ అనేది వెన్నెముక, తెలుగులో అందరికి అర్థమయ్యేలా చెప్పాలంటే వెన్నెముక. ఈ వెన్నెముక మనకి మెదడు కింద భాగం నుండి నడుము భాగం వరకు, నడుము కింద భాగం వరకు అనేది ఉంటుంది. ఈ వెన్నెముక లోపల వెన్నుపాము ఉంటుంది. సో వెన్నుపాము నుంచి మనకి కాళ్ళకి, చేతులకి శ్వాస తీసుకోవడానికి ఇట్లా కీలకమైన నరాలు వెన్నుపాము నుంచి బయటకి స్ప్రెడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అయితే ఈ వరల్డ్ స్పైన్ డే రోజు మనకి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎందుకు అని అంటే, చాలాసార్లు చాలామంది పేషెంట్స్ పొలం పనులు చేసేవాళ్ళు కానీ, లేదా తెలంగాణ, ఈ నార్దర్న్ తెలంగాణ రీజన్లో బీడీ వర్కర్స్ కానీ, లేదా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ, వీళ్ళు రాంగ్ పోస్చర్స్లో ఎక్కువసేపు ఉండడము, దానివల్ల వెన్నెముక మీద ఒత్తిడి పడటము, ఎక్కువసేపు మెడ ఉంచి ఉంచడం కానీ, లేదా బ్యాక్ రెస్ట్ సరిగ్గా, బ్యాక్ సపోర్ట్ సరిగ్గా లేకపోవడం వలన ఇంతకు ముందు రోజుల్లో మనం 60-70 సంవత్సరాల వయసులో చూస్తున్న చేంజెస్ని ఈ రోజుల్లో 35-40 లోపు మనం ఈ డీజనరేటివ్ చేంజెస్ అనేవి చూస్తూ ఉంటున్నాం.
నేను రికార్డ్ చేశాను ఒకటే ఫోటో
అయితే ఈ చేంజెస్ని ఇంత ఎర్లీగా రాకుండా చేంజెస్ డిలే చేయటము, స్పైన్ హెల్త్ మీద ఫోకస్ చేయడము, అట్లాగే ఈ స్పైన్ హెల్త్ మన ముందు నుంచి ఇవన్నీ ఈ ఎర్గోనామీ అంటాం అనమాట. ఎర్గోనామిక్స్ అంటే సరైన పోస్చర్లో కూర్చోవడం, సరైన చైర్ తీసుకోవడము, సరైన పొజిషన్స్ మెయింటైన్ చేయడం వర్క్ చేసుకునేటప్పుడు. సో ఇట్లాంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటే ఈ డిసీజెస్ని ప్రోగ్రెస్ కాకుండా ఆపచ్చు. చాలామందికి సర్జరీస్ లేకుండా జస్ట్ బేసిక్ లైఫ్ స్టైల్ చేంజెస్తోనే ఈ కండిషన్స్ని నివారించవచ్చు.
సార్, ఇప్పుడు ఏదైతే ఈ వెన్నుపూస అనేది శరీరంలో కీలకమైన భాగం, ఇప్పుడు ఏదైతే వెన్నుపూస నొప్పి బారిన పడినప్పుడు ఈ మెడ నరాలు కానీ కాళ్ళ నరాలు కానీ అది ఎక్కడెక్కడ ఏ అవయవాల మీద ఎక్కువ ఎఫెక్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది, దానికి ఎట్లా గుర్తించాలి, దానికి సంబంధించి?
సాధారణంగా మెడలో ఉన్న కండరాలు డ్యామేజ్ అవ్వడం కానీ, మెడ నుంచి కాళ్ళకి చేతులకు వచ్చే నరాల మీద ఒత్తిడి వస్తే మొట్టమొదటి లక్షణం అనేది చాలామందికి నొప్పితో ప్రజెంట్ అవుతుంటారు. మెడ నొప్పి కానీ, మెడ నుంచి చేయి లాగటము, మెడ నుంచి చేతి నొప్పితో పాటు చేతులు తిమ్మిరి రావటము, లేదా చేతిలో పట్టు కోల్పోవడము, నడుస్తుంటే తూలిపోవడము, ఇట్లాంటి లక్షణాలతో ప్రజెంట్ అవుతారు.
సిగ్నేచర్ రాజేశ్వర్ పంపిస్తాను.
అట్లాంటి లక్షణాలు
అంటే ఇటువంటి ఏవైతే మీరు చెప్పారు, ఇటువంటి లక్షణాలు కనబడ్డప్పుడు మామూలుగా పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ అవి ఇవన్నీ వేసేసుకొని ఇది చేస్తూ ఉంటారు.
ఒట్టి పెయిన్ కిల్లర్స్తో సాల్వ్ అయ్యే కండిషన్స్ చాలా కామన్గా చూడమండి. ఇట్లా ఇంత ప్రెజెంట్ అవుతున్నప్పుడు, ఇంత కండిషన్స్ ఇంత సివియర్ అవుతున్నప్పుడు ఏంటంటే ఓవర్ the counter తీసుకునే పెయిన్ కిల్లర్స్ అనేవి సరిపడవు. సో ఓవర్ డోస్లో చాలామంది ఫ్రీక్వెంట్గా పెయిన్ కిల్లర్స్ తీసుకొని కిడ్నీ ప్రాబ్లమ్స్ రావడం ఇట్లా కూడా చూస్తుంటాం స్పైన్ పేషెంట్స్లో. సో మెడికేషన్స్ అట్లా ఓవర్ the counter తీసుకోకుండా ఒకసారి స్పైన్ స్పెషలిస్ట్ని కలిస్తే ఎంఆర్ఐ స్కాన్స్ కానీ సిటీ స్కాన్స్ కానీ చేసుకొని స్పైన్లో ఎటువంటి చేంజెస్ ఉన్నాయి, వాటికి ఫిజియోథెరపీ కానీ మందులతో కానీ నివారించవచ్చా లేదా ఆపరేషన్ దాకా వెళ్ళాల్సిన అవసరం ఉంటుందా అనేది డయాగ్నోస్ చేసే అవకాశం ఉంటుంది.
సార్, ఇప్పుడు మీరు ఏదైతే కిడ్నీ మీద ఎఫెక్ట్ అనేది పడుతుంది అని చెప్పేసి అన్నారు, కిడ్నీ మీద ఏ విధంగా ప్రభావం చూపుతుంది? ఆ కిడ్నీకి లక్షణాలు వచ్చినప్పుడు పేషెంట్ ఏ రకంగా చేంజ్ అవుతూ ఉంటాడు?
సాధారణంగా ఓవర్ the counter అంటే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఏ పెయిన్ కిల్లర్ పడితే ఆ పెయిన్ కిల్లర్ మందుల షాప్లో తీసుకోవడం వలన, క్రోనిక్గా రోజువారీగా అదే మందులు వాడటం వలన కిడ్నీస్ అనేవి డ్యామేజ్ అవ్వడము, దానివలన చాలా మందికి రోగనిరోధక శక్తి తగ్గిపోవడము, యూరిన్ అవుట్పుట్ సరిగ్గా రాకపోవడము, కిడ్నీస్ ఫెయిలియర్ అవ్వడం అనేది చూస్తుంటాం.
మనం వీడియో తీస్తే బాగుండేది. వీడియో ఆడియో తీసుకుంటే దాంట్లో
సరే, ఇప్పుడు చిన్నపిల్లలు ఎట్లా ఉంటే వాళ్ళకు ఎటువంటి సందర్భంలో వాళ్ళు ఎఫెక్ట్ బారిన పడుతూ ఉంటారు? యుక్త వయసులో వాళ్ళు ఎట్లా ఉంటారు? వృద్ధుల్లో ఎట్లా ఉంటారు?
సాధారణంగా చిన్నపిల్లల్లో కంజెనిటల్గానే కొన్ని స్పైన్ చేంజెస్ అనేది చూస్తుంటాం. పుట్టిన వెంటనే స్పైన్ డిఫార్మిటీ అంటే స్పైన్లో ఉన్న కర్వేచర్స్ అన్నీ అబ్నార్మల్గా ఉండడము, లేదా చాలామంది గర్భంలో ఉన్నప్పుడే ఇట్లాంటి కండిషన్స్ని డయాగ్నోస్ చేసే అవకాశం కూడా ఉంటుంది. అలాంటప్పుడు కొంత వయసు వచ్చిన తర్వాత దాని కరెక్షనల్ ప్రొసీజర్స్ అనేవి చేసుకోవచ్చు. అలాగే చిన్న వయసులో 20 నుంచి 45 సంవత్సరాల లోపు లేదా యంగ్ అడల్ట్స్ అంటాం కదా, ఈ ఏజ్ గ్రూప్లో కూడా బ్యాక్ పొజిషన్ సరిగ్గా లేకపోవడం వలన డిస్క్ ప్రాబ్లమ్స్ రావడము, వాటి వలన కాళ్ళకు వచ్చే నరాల మీద ఒత్తిడి పెరగడము, ఆ కాళ్ళకు వచ్చే నరాల మీద ఒత్తిడి పెరిగితే చాలామంది 10-15 అడుగులు కూడా వేయలేకపోవడము, డిస్క్ ప్రొలాప్స్ అంటాం అనమాట. ఇట్లాంటి కండిషన్స్ ఉన్నప్పుడు అది ఎంఆర్ఐలోనే కనపడతాయి. ఆ కండిషన్ డయాగ్నోస్ చేసి అవసరమైతే సర్జరీ ద్వారా ఆ డిస్క్ ఒత్తిడిని, ఆ డిస్క్ కంప్రెషన్ని రిలీవ్ చేసి నొప్పి తగ్గించే అవకాశం ఉంటుంది. ఇదే జస్ట్ మెడికేషన్స్ మీద చాలామందికి కంట్రోల్ అనేది అవ్వదు ఈ పెయిన్ అనేది.
సరే, ఇప్పుడు మీరు ఏదైతే చెప్పిండ్రో కామన్గా ఏదైతే ఎడమ చేయి లాగడము, ఈ కుడి కాళ్ళు లాగడము చేయడము ఇటువంటివి వచ్చినప్పుడు అవి పెరాలసిస్ అని చెప్పేసి అని ఒక రూట్లో వెళ్తూ ఉంటారు, లేదా కార్డియాక్ ప్రాబ్లం అని కూడా అని చెప్పేసి అని అంటారు. ఇప్పుడు దీనికి దానికి డిఫరెన్స్ ఏముంటుంది?
సాధారణంగా కార్డియాక్ కాంప్లికేషన్స్ కానీ, కార్డియాక్ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే పారాలిసిస్ కానీ ఏ లక్షణం ముందుగా మనకి ఎటువంటి వార్నింగ్ సైన్ లేకుండా సడన్గా అక్యూట్ కండిషన్ అంటామన్నమాట. అంటే ఆ మూమెంట్లో సడన్గా పెయిన్ అనేది స్టార్ట్ అవ్వడం కానీ, చెస్ట్లో కానీ, లేదా చేతికి ఎడం వైపు చేతికి రావడం కానీ, అట్లాగే స్ట్రోక్ అయితే పారాలిసిస్ అనేది మనకు ముందు ఎటువంటి లక్షణాలు లేకుండా ఆ మూమెంట్లో సడన్గా వస్తుంది వీక్నెస్ అనేది. సాధారణంగా ఇట్లా ప్రెజెంట్ అవుతారు పేషెంట్స్ అనేది. సో సడన్ ఆన్సెట్ ఉంటే అది యూజువల్గా స్ట్రోక్ కానీ లేదా హార్ట్ అటాక్ కానీ కన్సిడర్ చేయొచ్చు. అదే క్రోనిక్గా అంటే చాలా రోజుల నుంచి చేయి లాగడము, చాలా రోజుల నుంచి తిమ్మిర్లు రావడము, చాలా రోజుల నుంచి కాలు నొప్పి రావడము, వీక్నెస్ పెరగడము, ఇట్లాంటివన్నీ సాధారణంగా స్పైన్ కాంప్లికేషన్స్ వలన వస్తాయి.
ఎవరు ఇస్తారు మనకు? చెప్తారు.
ఇప్పుడు మీరు ఓవరాల్గా ఈ అవేర్నెస్లో భాగంగా యువతకి ఏం చెప్పదలుచుకున్నారు? యువత కానీ
జనరల్ పాపులేషన్కి ఏంటనంటే మెయిన్గా బేసిక్ స్ట్రెంగ్త్ ట్రైనింగ్ ఎక్సర్సైజెస్ చేయడము, నడుముకి మెడకి సంబంధించిన ఎక్సర్సైజెస్ నేర్చుకొని, చాలామంది ఏంటంటే బయట ఎక్సర్సైజ్ చేయలేక నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో ఇంట్లోనే మీరు రోజుకొక అర్ధ గంట లేకపోతే 40 నిమిషాల టైం కేటాయించి మెడకి నడుముకి సంబంధించిన ఎక్సర్సైజ్ చేసుకుంటే చాలా వరకు పోస్చర్ కరెక్షన్స్ అనేవి ఆటోమేటిక్గా జరుగుతాయి. చాలామందికి డీజనరేటివ్ ప్రొసీజర్, ఈ డీజనరేటివ్ చేంజెస్ అనేది మనం ఎర్లీగా ఆపొచ్చు. సో ఈ కండిషన్ని మనం జస్ట్ ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్తోనే మనం ముందుగానే ప్రివెంట్ చేసే అవకాశం ఉంటుంది.
అదే సార్, ఇది ఒక్కసారి స్పైన్కి ఎఫెక్ట్ వచ్చి ఇబ్బంది పడ్డప్పుడు ఇది ట్యాబ్లెట్స్ తోటి తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుందా? సర్జరీ ఎప్పుడు చేయాల్సిన అవసరం పడుతుంది? ఏ కండిషన్లో చేయాల్సి వస్తుంది?
ఎర్లీ స్టేజెస్లో అయితే చాలామందికి బేసిక్ పెయిన్ మెడికేషన్స్తో, ఎక్సర్సైజెస్తో చాలామందికి తగ్గించే అవకాశం ఉంటుంది. ఒకసారి నరం మీద ఒత్తిడి బాగా సివియర్ అయ్యి మనకి ఎంఆర్ఐలో కూడా దాని తాలూకు చేంజెస్ కనిపించి పేషెంట్ నడవలేకపోవటం కానీ, లేకపోతే మోటార్ డెఫిసిట్స్ అంటాము, కాళ్ళల్లో చేతుల్లో వీక్నెస్ రావడము, చెప్పులు వేసుకుంటే చెప్పులు జారిపోవడము, లేదంటే అన్నం కలుపుకోలేకపోవడము, ఇట్లాంటి చిన్న చిన్న చేంజెస్ని పసిగట్టి ఒకవేళ ఆ కండిషన్లో కనుక పేషెంట్ ప్రెజెంట్ అయితే సాధారణంగా సర్జరీ వరకు వెళ్ళాల్సిన అవసరం రావచ్చు.
సార్, ఇది యాక్చువల్లీ నిరూపణ కానిది నాడీ వైద్యం అని చెప్పి కూడా ఒక లెఫ్ట్ హ్యాండ్ లాగుతుంది అంటే ఆ నరం పట్టుకొని కుడి చేతి ఎడమ చేతికి లాగుతుందంటే కుడి చేతి నాడి పెట్టుకొని అక్కడికి వెళ్ళి ప్రెస్ చేసి దీన్ని రెండు విధాలుగా లాగి ఒక బ్యాలెన్స్ తీసుకొచ్చి ఈ మెడ వరకు తీసుకొచ్చి పెడతాము అని చెప్పేసి కూడా కొంతమంది ట్రీట్మెంట్ అనేది చేస్తూ ఉన్నారు. దాని మీద మీరు చెప్పేది?
దానికి ఇటువంటి ట్రీట్మెంట్స్కి ఎలాంటి సైంటిఫిక్ బేసిస్ కానీ సైంటిఫిక్ ఎవిడెన్స్ కానీ లేవండి. ఇవన్నీ ఏంటంటే చాలామంది మూఢనమ్మకంతో ఇట్లాంటి ట్రీట్మెంట్ చేయించుకోవటం, క్వాక్స్ అంటాం, ఇట్లాంటి వాటికి ఎటువంటి సైంటిఫిక్ ఎవిడెన్స్ లేదు. First of all clinical trials కానీ ఎటువంటి సైంటిఫిక్ బేసిస్ లేని ట్రీట్మెంట్స్ లాంగ్ రన్లో పేషెంట్కి ఎటువంటి హెల్ప్ కావు.
ఫిజియోథెరపీ అట్లా ఎట్లా ఉంది?
ఫిజియోథెరపీ డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. ఫిజియోథెరపీకి ఒక సైంటిఫిక్ బేసిస్ ఉంది, దానికి కొన్ని స్టెప్స్ ఉంటాయి, కొన్ని సీక్వెన్సెస్ ఉంటాయి, అవి ఫిజియోథెరపిస్ట్ నేర్పిస్తారు. నేర్చుకొని ఇంటి దగ్గర రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసుకోవాల్సి వస్తుంది.
ప్రజల కోసము ఒక తన వంతు బాధ్యతగా డాక్టర్ న్యూరో మన స్పైన్ సర్జన్ డాక్టర్ కృష్ణాదిత్య గారు చెప్పడము సంతోషకరము. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే వెన్నుపూస అనేది జాగ్రత్తగా చూసుకున్నప్పుడు ఆరోగ్యవంతులుగా ఉంటారని చెప్పేసి అని ఈ ఏదైతే వరల్డ్ స్పైన్ సర్జన్ డే సందర్భంగా చెప్పినందుకు ఛానల్ తరఫున కృతజ్ఞతలు.